తక్కువ ఎక్కువ అనుకోవడం అశాస్త్రీయం, ఇద్దరు సమానం అనుకోవడం శాస్త్రీయం. అందుకే మనకు ఉండాల్సిన అప్పుడు కానీ ఎవరి వారు విడగొట్టుకునే మనుగడ ఉంటుందా? ఇద్దరు కలిసి మనుగడ మనుగడ మూలమే. కానీ ఈ పోటీ పెట్టి మాట్లాడతారా మాట్లాడరా మాట్లాడేవారు కాబట్టి అశాస్త్రీయము అంటే ఒక వాస్తవానికి విరుద్ధంగా, ఒక ఒక ప్రాసెస్ భిన్నంగా, ఒక ప్రయోగానికి భిన్నంగా ముందు పెట్టలేదు అంటే అశాస్త్రీయం. పెట్టకపోవడం అశాస్త్రీయం. పెట్టడం ద్వారా వాళ్ళ నాలెడ్జ్ని, వాళ్ళ శక్తి సామర్థ్యం ఉద్యోగం చేస్తే కుటుంబానికి ఉపయోగమా, ఒక వ్యక్తికి ఉపయోగమా? కుటుంబానికి. అదే ఒకరే ఉపయోగంగా ఏది అభివృద్ధికరమైంది, ఏది అభివృద్ధి నిరోధకమైంది? ఒకరిని పనిలో పెట్టకపోవడం, వెనుకబడటం కొనసాగుతుంది. అందుకే సమాజంలో ప్రజలందరినీ బాగు. ఇప్పుడు విద్యార్థి సంఘం పెరగాలి. విద్యార్థి సంఘం పెరగాలంటే శాస్త్రీయత ఏంటి? ఒక డిగ్రీ స్టూడెంట్ ఉంటే విద్యార్థి సంఘమా? ఒక ఇంటర్ స్టూడెంట్ ఉంటే విద్యార్థి సంఘమా? విద్యను అభ్యసించిన వాళ్ళందరూ ఉంటే, అందరు విద్యార్థి సంఘంలో భాగస్వామ్యం అయితే అది విద్యార్థి సంఘం. అట్లా కాకుండా ఒకటి ఒక హాస్టల్లో ఒక కాలేజీ వాళ్ళే ఉన్నారు అనుకో, ఆ విద్యార్థి సంఘం పరిపూర్ణంగా ఉన్నట్ట ఉన్నట కాదు కదా. అందరి భాగస్వామ్యం చేస్తే ఓ కాలేజీలో ఉండే వాళ్ళందరూ ఒక విద్యార్థి సంఘం కింద ఉన్నారు, అప్పుడు నీ నినాదం ఆచరణ అమలైంది. ఒక హాస్టల్ ఉంది, హాస్టల్లో ఫుడ్ సరిగా పెట్టలేదు, అందులో రెండు మూడు గ్రూపులు అయిపోయి ఒక గ్రూప్ వాళ్ళే గొడవ చేసింది అనుకో, మిగతా వాళ్ళు ఏం పట్టించుకోలేదు, అక్కడ సమస్య పరిష్కారం అవుతా? కాకపోతే ఎవరు నష్టపోతారు? అందరు నష్టపోతారు. వీళ్ళు నష్టపోతారు, వాళ్ళు కూడా నష్టపోతారు. కానీ అందరు కలిసి పోరాటం చేసినారు, అది సాధించినంత ఎవరు లాభం జరుగుతుంది? ఇది ఏం చెప్తుంది మనకు? అందరు కలిసి ఉండకపోవడం అశాస్త్రీయమా శాస్త్రీయమా? అందరు కలిసి ఉండకపోతే అశాస్త్రీయం, కలిసి ఉంటే శాస్త్రీయం. ఎందుకంటే అందరికీ అభివృద్ధి దారితీస్తుంది. అంటే అజ్ఞానం ఉన్నట్లు లెక్క. మన నీకోసం నువ్వు మాట్లాడతలేవు కదా, నీకోసం నువ్వు ఆలోచిస్తలేవు కదా, ఈ కలిసి ఉండడం ద్వారా నాకే లాభం జరుగుతుంది అనుకుంటలేవు కదా. అనుకోకపోవడమే అశాస్త్రీయం, నువ్వు అనుకుంటే శాస్త్రీయం. విద్యార్థుల కోసం మాట్లాడుతున్నా, ఆయన ఆయన కోసం మాట్లాడు, వచ్చే నాయకుడు నాయకుడి కోసం మాట్లాడుతున్నా, అందరి కోసం మాట్లాడుతున్నా. అందరి కోసం మాట్లాడినప్పుడు అందరి కోసం సమస్య పరిష్కారం అయితే అందరికి ఉపయోగమా, ఆయనకి ఉపయోగమా? ఎవరైతే పోరాడుతారో పోరాడే నాయకుల మంది జరుగుతుందా? ఫలితం వస్తే అందరికీ లాభందా? కాబట్టి రాదు అనుకునేవాడు డార్క్లో ఉన్నాడు, అజ్ఞానం ఉన్నాడు.
అందరి కోసం పనిచేస్తున్నప్పుడు అందరూ ఐక్యం, అందరి బ్రెయిన్ ఒకే ఏకకాలంలో ఒకే రకంగా పని. విద్యార్థి సంఘం క్లాసులు నిర్వహించుకుంటున్నాం. ఎందుకంటే దేశంలో మూఢనమ్మకాల్ని పెంచి పోషించేటువంటి విధానాల్ని మతం పేరుతో ఒక రకమైనటువంటి హిందూ మతోన్మాదాన్ని, హిందూ భావజాలాన్ని వ్యాప్తి చేసే పేరుతో ఇతర మతాల పట్ల ద్వేషాన్ని పెంచి ఇప్పటిదాకా లౌకిక భావ వాద భావాజాలతో కలిసిమెలిసి ఉన్నటువంటి భారతీయుల మధ్య వైషమ్యాలు పుట్టించేటువంటి ఒక దుర్మార్గమైన రాజకీయ సంస్కృతిని భారతదేశంలో పెంచి పోషిస్తున్నారు. ఎందుకంటే భావితరాలకు కానీ భారతదేశానికి కానీ అన్ని రకాలుగా నష్టం. కాబట్టి విద్యార్థులకు సరైన అవగాహన అందించాలనే ఉద్దేశంతో ఒక శాస్త్రీయమైనటువంటి ఆలోచన, శాస్త్రీయమైన అవగాహన కల్పించడానికి శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నాం. శాస్త్రీయ అవగాహన అంటేనే సైన్స్, సైన్స్ మీదనే మనిషి యొక్క మనుగడ ఈ దశకు చేరుకున్నాం. ఇవాళ ఇవాళ టెక్నాలజీ యుగంలో మనం ఉన్నాం. ఎందుకంటే సాంకేతిక రంగంలో ఉన్నాం, ఏఐ యుగంలో మనం ఉన్నాం. అంటే రోజు కూడా రోజు రోజుకు సైన్స్ యొక్క ప్రాధాన్యత, సైన్స్ యొక్క గుర్తింపు, సైన్స్ యొక్క అభివృద్ధి మన కళ్ళ ముందు కనబడుతున్నది. దాన్ని పక్కదారి పట్టించడానికి, దాని యొక్క ప్రాధాన్యత తగ్గించడానికే ఈ పాలక వర్గాలు ప్రయత్నం చేస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వాల విధానాలన్నీ కూడా ఆ రకంగా మూఢనమ్మకాలు పెంచి పోషించే పద్ధతులు ఉన్నారు. వాటికి వ్యతిరేకంగా విద్యార్థులకు అవగాహన కల్పించడానికి శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నాం. విద్యార్థులు సైన్స్ అవగాహన పెంచుతామని చెప్పేసి పెంచాలని, విద్యార్థులు నేర్చుకోవాలని నేర్పడే అటువంటి కృషి కొనసాగిస్తున్నాం.
సార్ పేరు?
వర్ణ వెంకటరెడ్డి, వివిధ సంఘాల విద్యా సంఘాల మాజీ నాయకుడు.